సో ఇప్పుడు మనిషి మూల స్వభావం ఏంది అంటే ఒకటే మాట, స్టిల్నెస్ అన్నమాట.
ఓకే.
చంచలంగా ఉన్న మనస్సు మనిషి కాదు. ప్రకృతిలో ప్రతి ప్రాణికి ఒక స్వభావం ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఒక మొగ్గ స్వభావం విరబోయడం, ఒక పక్షి స్వభావం ఎగరడం, కోతి స్వభావం దుంకడం, పులి స్వభావం గాండ్రించడం. అట్లా అనుకుంటే ఒకవేళ మనిషి యొక్క మూల స్వభావం ఏంది అంటే కనుక స్టిల్ ఉండడం. ఒక పది నిమిషాల తర్వాత వెళ్తాం. సో ఒక రోజులో ఎక్కువసేపు స్టిల్గా ఉండే ప్రయత్నం చేయి. స్టిల్ అంటే ఫ్రీజ్ కాదు, స్టిల్ అంటే పూర్తి జీవంతో తొణకిసలాడుతూ నిశ్చలంగా ఉండడం.
అంటే ఎలా?
ఇప్పుడు మామూలుగా ఫ్రీజ్ అయిపోవడం అంటే ఇప్పుడు పిల్లల్ని బెదిరిస్తాం అనుకో, కట్టె పట్టుకొని ఎట్లుంటారు, బిగుసుకపోయింది లైఫ్, ఒక థాట్ బిగుసుకపోయిందని.
హ్మ్. హ్మ్.
నువ్వు బిగబట్టిన ఆలోచన ఏది లేదు, అన్నిటినీ చూస్తున్నావు కానీ దేని పట్ల నీకు అటాచ్మెంట్ లేదు.
హ్మ్.
You are just looking at things. అట్లా నీ మనస్సు స్టిల్గా ఉందని. సో అది యొక్క నీ మూల స్వభావం అన్నమాట స్టిల్నెస్ అన్నది. అన్ని పనులు చేయవలసిందే, కానీ చంచల స్వభావం అక్కర్లే.
అంటే అది మైండ్‌కి సంబంధించిందా?
అంత మైండే.
హ్మ్.
మనం టెట్టాక్లో చెప్పాం కదా ఒక మాట, ఈ భూమి మీద నుంచి లేదా ఈ ప్రకృతిలో నుంచి మనిషిని, మనిషికున్న మనసుని పక్కకు తీసేస్తే అంత బాగానే ఉంది.
హ్మ్.
ఒకసారి చెట్లను చూడు, స్టిల్గా ఉంటాయి, స్టిల్గా ఉండి జీవంతో ఉంటున్నాయి.
హ్మ్.
అంటే స్టిల్ అంటే ఒక మృత శరీరం కూడా స్టిల్గా ఉంటుంది, అది కదలకుండా ఉంది,
హ్మ్.
చచ్చిపోయింది అది.
మరి కదులుతున్న మనిషి ఎలా ఉండాలి?
ఒకడు భయంతో స్టిల్ ఉంటాడు.
హ్మ్.
మూడవ స్థితి అసలు ఏ భయము లేదు, ఎట్ the same time పూర్తి జీవంతో ఉన్నావు, శక్తితో ఉన్నావు, స్థిరంగా ఉన్నావు. దానికి ఏక కారణం ఏంది? నీ మనసు చంచల స్వభావం కోల్పోయి స్థిరపడ్డది. అప్పుడు అప్పుడు నిద్రలో, గాఢ నిద్రలో ఎంత హాయిగా ఉందో అంత హాయిగా ఎప్పుడు ఉంటుంది. దాన్ని సాధన చేయొచ్చు. సాధన అంటే మళ్ళీ సీరియస్ సాధన కాదు.
హ్మ్.
ఎప్పుడన్నా ఒక చిన్న అబ్జర్వేషన్ ఇది, మనిషి ఎక్కడన్నా చూడాలంటే అటువైపు ఫోను, ఒక మనిషో, ఒక టీవీనో, ఒక సినిమానో, లేకపోతే తాజ్మహల్లో ఏదో ఉండాలి ఒకవైపు చూడాలంటే.
హ్మ్. హ్మ్.
వెయ్యి అదే జంతువులు ఎక్కువ ఒకవైపు చూడాలనుకో, ఏం అక్కర్లే, ఏమీ లేని వైపు చూడగలుగుతాయి. ఇప్పుడు ఉదాహరణకు జంతువు దిక్కు చూస్తుంది అనుకో, అక్కడ దిక్కు ఏముంది అసలు? ఇప్పుడు మనిషి ఏమీ లేని దిక్కు చూడనే చూడడు. తన మనసులో ఏ ఆలోచన ఉందో దాన్నే చూస్తా ఉన్నాడు బయట. నీ మనసులో ఏ ఆలోచన లేకపోతే దేన్నన్నా చూడొచ్చు, ఎక్కడ ఎటువైపునా చూడొచ్చు,
కొన్నిసార్లు అలా జరుగుతది కదా!
జరుగుతుంది. అన్నిసార్లు జరిగేటట్టు చూసుకో, బాగుంటుంది. పని చేసినప్పుడు ఉపయోగించుకో మనస్సుని. పని చేసిన తర్వాత ఇక్కడ యూజ్ అసలు ఆ జీవితం అనే దానికి ఈ పదం అసలు మ్యాచ్ కానే కాదు.
దానివల్ల ఏంటి యూజ్?
There is no use.
ప్రపంచంలో ఉంటున్నప్పుడు
అది వేరే. ఇప్పుడు మనం డిస్కస్ చేసి ఈ టాపిక్ ప్రపంచానికి సంబంధించింది కాదు, లైఫ్, కోర్ ఆఫ్ లైఫ్కి సంబంధించింది. నీ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి, నీ దగ్గర ఏవేవో ఉన్నాయి, సెలబ్రిటీస్ ఉన్నారు, నువ్వు అనుకుంటే వంద మంది ఫోన్ ఎత్తుతారు, but your mind is not still. తద్వారా you existentially నువ్వు సఫర్ అవుతున్నట్లు లెక్క. ప్రపంచంలో నువ్వు ఒక తోపు పర్సన్ వస్తే వంద మంది చేయలేపొచ్చు, లేకపోతే ఏదో జరగచ్చు, నీకు ఎవడో దండేయచ్చు, ఎవడో కాళ్ళు మొక్కొచ్చు. బట్ ఇక్కడ అలజడి ఉంది. ఆధ్యాత్మికత అంతా అంటే నీ మనస్సు తానంతకు తాను హాయిగా అట్లా కూర్చుంది. అటువంటి అవగాహన ఇస్తున్నాం మనం. నిన్న రమణ మహర్షి ఉపదేశసారం ఇరవై రెండవదో ఇరవై మూడో శ్లోకంలో ఇరవై మూడో శ్లోకంలో ఒక చిన్న కాంటెక్స్ట్ వచ్చింది. సత్తుయే చిత్తు, చిత్తే సత్తు,
అంటే?
ఇదే అది, అదే ఇది అని తెలుసుకోవడంతో నువ్వు తెలుసుకోవాలంటే తెలుసుకునేవాడు ఉండాలి,
తినేటప్పుడు ఆడుకోవద్దు.
అంతే కదా.
ఆ! నాకు అర్థం కాలే. అదే ఇదంటే దేన్ని అంటున్నారు?
చెప్తా చెప్తా అక్కడే ఏది ఉంటే అది. ఉదాహరణకి కుక్కనే నేను, నేనే కుక్క,
ఎలా?
అది చెప్ అదే అది తెలుసుకోవడమే లైఫ్.
ఓకే.
ఎందుకు నీ మనసు అడుగుతుంది అంటే ఎందుకు అడుగుతుంది అనమాట. అదే నీవైనందున ఇంకా మనసుకు పని లేదు. ఇంకా ఇప్పుడు పుస్తకాలు వచ్చాయి, this is that, తత్వమసి, I am that, అదే నేను,
హ్మ్.
బాగి డాగీ
నిసర్గదత్త మహారాజ్. మరి దాన్ని ఏ కాంటెక్స్ట్లో చెప్పారంటే, సత్తు అంటే మనందరిలో ఉన్న మూల స్థితి. ఫర్ ఎగ్జాంపుల్ ఆకలి.
హ్మ్.
చిత్తు అంటే మనందరి అభిరుచులు. నీకు బిర్యానీ ఇష్టము, ఈ పిల్లకు రొట్టె ఇష్టము, ఆమెకు స్వీట్ ఇష్టము, దీనికి బిస్కెట్ ఇష్టము, దానికి ఐస్ క్రీమ్ ఇష్టం, నాకు ఇంకేదో ఇష్టం. చిత్తు అంటే మనస్సుకు సంబంధించి. సత్తు అంటే మనస్సుకు లోపట ఒకటి ఉంది, అది అందరిలో కామన్ ఉందని గుర్తించడం. అట్లా అదే నేనయ్యాను. ఆకలి విషయంలో నీవు నేను ఒకటే, నా ఆకలే నీ ఆకలి ఒకటే, అది దాని స్వభావం ఒకటి.
హ్మ్.
చిత్తు విషయానికి వస్తే తేడాలు వచ్చేసినాయి.
అప్పుడు నీవు వేరే, నేను వేరే, నీ అభిరుచి వేరే, నా అభిరుచి వేరే, నీ ఆకలి వేరే, నీ యొక్క పదార్థం వేరే, నా పదార్థం వేరే. Your taste is different, my taste is different. మీ ఇల్లు వేరే, మా ఇల్లు వేరే. ఇల్లు ఏదైనా గాఢ నిద్రలో నీవు ఉండేది, నేను ఉండే నిలయం ఒకటి. సో ఆధ్యాత్మికత అంటే ఈ యొక్క చిత్తు నుంచి బయటపడి, దీనికి ఎట్లా చెప్తారు అంటే, ఒక వ్యక్తి వెతికి వెతికి వెతికేది ఎవరినో తెలుసా? తననే. ఫస్ట్ అది అందరిలో చూస్తాడు, చివరికి అది తనలో ఉందని కూడా చూస్తాడు. అట్లా జర్నీ ఎండ్ అయిపోతుంది. కొంచెం అబ్స్ట్రాక్ట్ ఉంటుంది ఇది. అందుకే ఆకలిని ఎగ్జాంపుల్ ఇచ్చిన. ఇప్పుడు చాలా మందికి వేరే వాళ్ళు అన్నం తింటే ఆనందం వేస్తా లేదా? తింటున్నది వాడే, లేకపోతే నీకెందుకు ఆనందం అవుతుంది? Just question. You are getting satisfaction because ఎవడో తింటే నీకెందుకు ఆనందం అవుతుంది? జస్ట్ ఆలోచించు. ఎవరో చప్పట్లు కొడితే నీకెందుకు ఆనందం ఆనందం అవుతుంది? అంటే అంతర్గతంగా ఈ ఫుల్ఫిల్మెంట్ ఏదైతే ఉందో అది ఒక్కటిగా పనిచేస్తూ ఉంటుంది అన్నట్టు. సో అట్లాంటి దాన్ని ఏమన్నారు? పరమాత్మ తత్వం అని పిలిచారు. సత్తు అన్నది పరమాత్మ అంటే సముద్రం. నువ్వు ఎక్కడ తీసుకొని వాటర్ టేస్ట్ చేసినా ఉప్పే ఉంటుంది అది. చిత్తు అంటే ఏంది? నువ్వు ఒక బకెట్లో ముంచుకొని ఇది నాది అంటున్నావు. నీదే అయినప్పటికీ అది సముద్రమే అని తెలుసుకుంటే ఇదే అది. స్టిల్నెస్ అట్లా వస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ స్టిల్నెస్కి. నీ కొడుకు ఫస్ట్ వస్తే ఎంజాయ్ చేస్తావు, ఎవరు ఫస్ట్ వచ్చినా ఎంజాయ్ చేయి, స్టిల్నెస్ వస్తుంది. ఇక్కడ విషయం కొడుకు పక్కకు జరగాలి. కొడుకు చిత్తు, పాస్ అవడం సత్తు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అర్థమైందా నీకు? కొడుకు చిత్తు, వాడు ఎప్పుడు పాస్ అవుతాడో నువ్వు ఎప్పుడు స్టిల్ అవుతావు చెప్పు. అట్లా కాకుండా నువ్వు అనుకో, ఎవ్వరు ఫస్ట్ వచ్చినా నాకు ఆనందం, అందులో నా కొడుకు కూడా ఉన్నాడేమో నాకు తెలియదు. ఇప్పుడు ఈ పిల్ల ఫస్ట్ వచ్చింది, ఏ కంగ్రాలేషన్స్ కంగ్రాలేషన్స్, తర్వాత గంటకు నువ్వు తెలిసి నువ్వు ఫస్ట్, ఏ కంగ్రాలేషన్స్, తర్వాత అప్పుడే పేపర్ వచ్చింది చైనాలో ఒక అబ్బాయి ఫస్ట్ వచ్చాడు, కంగ్రాలేషన్స్. తొలి స్టేజ్ ఇది. ఒకవేళ నువ్వు ఈ సత్తులో ఉన్నావు అనుకో, ఒక మ్యాజిక్ జరుగుతుంది. నువ్వు ఎవరు కంగ్రాలేషన్ చెప్పవు, you only celebrate inside, stillness వస్తుంది.
చెప్పేది అయిపోయింది ఇంక. ఎందుకంటే నిరంతరము ఎవడెవడు ఫస్ట్ వస్తూనే ఉన్నాడు, ఎంతమందికి అని చెప్తావు, అందుకని గమనం వస్తుంది. అండ్ you are happy. రాను రాను రా స్టిల్నెస్కి వచ్చేసాను. ఇప్పుడు నేనున్న స్థితి, ఎవ్వరు కారు కొనుక్కున్నది ఎంజాయ్ చేస్తాను, ఎవ్వరు కొత్తిల్లు కొనుక్కున్న నాకు ఇంత కూడా అనిపించదు, అట్లాంటి ఇల్లు నాకుంటే బాగుండు అనిపించిన చిత్తు వచ్చింది. ఏ అసలు ఎవరిల్లైనా నాదే. ఇప్పుడు నా ఇంట్లోనే అందరూ ఉంటున్నారు, జస్ట్ వాళ్ళ డబ్బులతో కొనుక్కున్నారు అంతే. ఈ చిన్న భావన చూడు, నీది కాదు అసలు, నీవున్నదే నీది కాదు, చోటు దోసుకో. ఎవరైనా చచ్చిపోతే ఒక పాట ఉంటుంది, హిందీ పాట, నాకు ఎగ్జాక్ట్ లిరిక్స్ గుర్తు రావట్లే. ఖాళీ హాత్ సే ఆయే హే ఔర్ ఖాళీ హాత్ దిఖానా హై పరమాత్మకు. పరమాత్మ నేను ఉత్త చేతులతో పంపిస్తాడు. పంపించినప్పుడు పిల్లవాడు ఏం చేస్తాడంట, ఇట్లా పిడికిలు బీగుతాడు, అంటే నేను పట్టుకోవడానికి వచ్చానని. వాళ్ళ లైఫ్ అంతా పట్టుకుంటా ఉంటాడు. చనిపోయినప్పుడు మెల్లగా చేతులు ఓపెన్ అవుతాయి, చూస్తే ఏముండదు. సో నువ్వు పరమాత్మ సామ్రాజ్యంలోకి ఎంటర్ కావాలంటే ఒకటే సూత్రం, నీ అరచేతులు చూపించాలి, అరచేతులు ఏముందో రానియరు. <laughs> ఇది ఒక కథ. సో అందుకే ఫస్ట్ పోగానే ఆధార్ కార్డు అక్కర్లేదు, కులం అక్కర్లేదు, మతం అక్కర్లేదు, హాత్ దిఖావ్, ఏం లేదు పంపేయండి వీళ్ళ లోపలికి. సో ఏమి లేని వాడికే ప్రవేశం ఉంటుంది. ఓజమాండియా స్టోరీ కూడా ఉంటుంది ఒకటి ఇట్లనే. విన్నారా పేరు ఎప్పుడన్నా విన్నారా ఓజమాండియాస్ అని? గొప్ప గొప్ప వాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, పురస్కారాలు చేసేవాళ్ళు, వ్రతాలు చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు దేవుడికి. సో నిజమైన భక్తుడు ఎవడు అని దేవుడు ఒక లిస్ట్ రాపిస్తాడు అనమాట. అందులో ఆ ఊరు వాళ్ళందరూ అనుకుంటారు, అట్లీస్ట్ ఈయన ఎన్నో వ్రతాలు చేశాడు, పూజలు చేశాడు, నిరంతరం దేవుని స్మరణలో ఉంటాడు, అందుకని అతని పేరే ఫస్ట్ ఉంటుంది. మేము మనమంతా మిగతా ఎంతో అంత చేస్తున్నాం, మన పేర్లు ఉంటాయి. కానీ ఓజమాండియాస్ వీడి పేరు ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే వాడు ఏనాడు పూజలు చేయలే, వ్రతాలు చేయలే, టెంకాయ కొట్టలే, గుడికి పోలే, ఏమి చేయలే అసలు. వాని తిప్పలకేదో వాడు పని చేసుకుంటున్నాడు, చెట్లు నాటుకుంటున్నాడు. అందరు స్వర్గానికి పోయిన తర్వాత అక్కడ లిస్ట్ ఓపెన్ చేశారు. కథ ఓజమాండియాస్ పేరు ఫస్ట్ ఉందంట. అందరు కాలింది ఆబ్వియస్గా, ధర్నా చేశారు. అట్టెట్లా కుదురుతుందంటే అప్పుడు ఆ పరమాత్మ స్వరూపం చెప్పింది, ఎవడైతే నన్ను తలచడో, నన్ను డిస్టర్బ్ చేయడో వాడే నాకు ఇష్టం. ఇప్పుడు ఆలోచించండి, నీవున్నావు, నువ్వు ఎవరిని ఇష్టపడతావు తెలుసా? నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయరో వాళ్ళని ఇష్టపడతావు. మనం పోయి ఠంగ్ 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 ఆయన ఇట్లా నిద్రపోదామంటే ఎవడో గంట కొట్టి మళ్ళీ లేచి కూర్చునే, మళ్ళీ ఇట్లా నిద్రపోదామంటే మళ్ళీ ఎవడో గంట కొట్టే. Don't disturb. <laughs> నేను రెండు వేల తొమ్మిది నుంచి ఒక్కసారి కూడా దేవుడిని డిస్టర్బ్ చేయలే, ఎక్కడున్నా సరే. I only pray that be happy. ఇప్పటికే మానవ జాతికి చేసింది చాలు, ఇంకా నువ్వు రెస్ట్ తీసుకో. నువ్వు అంతా చేసినా కూడా బాంబులు తయారు చేస్తున్నావు అన్నాడు. ఆ బాంబు తయారు చేయించేది నువ్వే, వేయించేది నువ్వే, అందరిని చంపేది నువ్వే, కృష్ణుడు చెప్పిండు. సో మనకేం సంబంధం లేదు. సో స్టిల్నెస్ అట్లా వస్తుంది. దానికి చిన్న ప్రాక్టీస్ ఏంటంటే, ఇప్పుడే నీ మనసుని ఆకర్షించేది ఏదైతే లేదో దాని దిక్కు చూడండి, ఆశ్చర్యపోతావు. నీ దమ్మాకి ఏకదం కూర్చుంటుంది. టెస్ట్ చేసుకో, ఇది నమ్మాలి, నమ్మే విషయం. ఎగ్జాంపుల్, కారును చూస్తే అట్రాక్ట్ అవుతుంది, బిల్డింగ్ చూస్తే అట్రాక్ట్ అవుతుంది, అమ్మాయిని చూస్తే అట్రాక్ట్ అవుతుంది, బంగారం చూస్తే అట్రాక్ట్ అవుతుంది, వేప కొమ్మని చూస్తే అంటే మన మనసుకి దాని పట్ల ఏ వైఖరి లేదు. స్టిల్నెస్ రావాలంటే
మామ మళ్ళీ చెప్పు నా అర్థం.
సాయంత్రం నమస్కారం. సో ఇప్పుడు ఏ నీ మనసు సమాచారం దేని నుంచి అయితే లాక్కోదో, దేని పట్ల నీ మనసు మనసుకు ఏ వైఖరి లేదో దాని వైపు ఊరికే చూడు. మెడిటేషన్ అక్కర్లేదు, శ్వాస మీద ధ్యాస అవన్నీ చెప్తలేను. జస్ట్ లుక్ ఎట్ సంథింగ్. నీ మైండ్కి దేని మీద ఏ రుచి లేదు దాని వైపు నువ్వు కాసేపు ఊరికే చూడాలి. మనసులో ఏమైనా ఆలోచనలు వస్తే రాని, సంబంధం లేదు, నీ చూపు మాత్రం పక్కకు తీయకు. దానికి ఒక మంచి ఓల్డ్ టెక్నిక్ కూడా ఉంది. జస్ట్ అరచేయి చూసి ఒక వ్యక్తి జ్ఞానోదయం పొందాడంట. ఈ ఆల్వేస్ అతను అరచేయిని చూసేవాడు,
ఎలా?
ఎప్పుడు అరచేయిని చూస్తున్నాడు అంతే.
అదే ఇలా చూస్తే ఏం ఏం తెలిసింది?
తెలుసుకునేది ఏం లేదు, నీ మైండ్ స్టిల్ అయిపోతుంది. తెలుసుకునేది లేదని తెలుసుకోవడమే తెలుసుకోవడం. ఏం తెలుసుకుంటాం? ఏదైనా కంప్యూటరా? సి అవసరార్థం తెలుసుకునేది వేరే. నువ్వు హాయిగా ఉండటానికి తెలుసుకోవాల్సింది ఏమీ లేదు, ఉండటం అంతే. సమాచారం తెలుసుకోవడం ఉద్యోగం అది వేరే కథ. మనం డిస్కస్ చేస్తున్నది ఆధ్యాత్మిక పరంగా మాత్రం. ఇప్పుడు ప్రపంచం పరంగా తెలుసుకోవాలి, ఎగ్జిబిషన్ చేయాలి, ఏ పెయింటింగ్ వేయాలి, ఏ పెయింటింగ్ వేస్తే అప్పుడైతే తెలుసుకుందాం. కానీ దాని పట్ల గంభీరత వద్దు, ప్రయత్నం చేద్దాం, వర్కౌట్ అవుతుందేమో చూద్దాం.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పటికీ అనుకుంటూనే ఉంటా కదా, ఏదన్నా ఒక పది పెయింటింగ్లు అమ్మితే కొంచెం డబ్బులు వచ్చింది అనుకో, కొంచెం ప్రయోగాలు చేయొచ్చు. అగో ఈ మొత్తం మొక్కలు అసలు గబ్బు గబ్బు లేపను, కడియా కడియానికి లారీ పంపి అని ఇప్పుడే. మనం ఆవేశపడి మన ప్రశాంతత పోగొట్టుకుని డబ్బులు ఖర్చు పెట్టొద్దు. రోజంత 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 రోజంత.
హ్మ్.
ఆకాశంలో పెద్ద పెద్ద నీళ్ళ ట్యాంకులు ఉంటాయి. వర్షాకాలం అంతా రోజంత రోజంతా గుమ్మరిస్తారు. ఒకటిసారి గుమ్మరిస్తే ఇలా ఊర్లు పట్టుకపో. సో నచ్చలేంది స్టిల్గా ఉండడం అనేది నీ స్వభావం. బుద్ధుడు ఎవడంటే ఎటర్నల్ స్టిల్నెస్.
హ్మ్.
అంటే బుద్ధుడు అంటే మనిషి కాదు, నిశ్చలత.
నిశ్చలత అంటే ప్యూర్ బీ, ఆ నిశ్చలత్వం బీయింగ్ అనమాట. చంచలత్వం అంటే బికమింగ్ అన్నట్టు. నువ్వేదో అవ్వాలని ట్రై చేస్తున్నావు, ఏదో అందుకోవాలని ట్రై చేస్తున్నావు, ఏదో పోవాలని ట్రై చేస్తున్నావు, ఇక్కడ బాగాలేదు అక్కడ బాగాలేదు, అక్కడ పోదాం ఇక్కడ పోదాంప, లాస్ట్ కూర్చో ఉన్నది ఉన్నది ఎక్సలెంట్ ఉంది అసలు, చాలా బాగుంది. ఈ అవగాహన వచ్చిందా చాలా అద్భుతమైన పనులు జరుగుతుంది నీ ద్వారా. ఎందుకంటే స్టిల్నెస్లో ఉన్నవాడు ఏం చేసినా దాని యొక్క రిజల్ట్లో ఎక్స్ట్రాడనరీ స్టిల్నెస్ ఉంటుంది. సింపుల్గా లాస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మెంటలోడు బొమ్మ చెక్కితే ఎట్లుంటుంది, పూర్తి ప్రశాంతంగా ఉన్నవాడు బొమ్మ చెక్కితే ఎట్లుంటుంది చెప్పు.
హ్మ్.
వాడు ప్రశాంతత వస్తుంది అందులో. ఒక్క దెబ్బ తప్పుపడ్డా స్టిల్నెస్ పోయినట్టే. నిండు నూరేళ్ల వనవాసం. నిన్న ఉపదేశారంలో చిన్న లైన్ రాసిన గుర్తొచ్చింది పోయిటిక్గా.
హ్మ్.
భగవద్గీతలో ఈ సత్తు చిత్తుకు సంబంధించిన ఎగ్జాంపుల్ ఉంది.
ఒక్క నిమిషం.
ఏక కృష్ణుడు సత్తు, అర్జునుడు సత్తును పట్టుకోవడంతో విజయం సాధించిండు, మూలాన్ని పట్టుకున్నాడు. దుర్యోధనుడు ఆకులు పట్టుకొని రాలిపోయినాడు.
హ్మ్.
అంటే దుర్యోధనుడు ఏం చేశాడంటే ఎక్కువ బలగము, రథాలు, కత్తులు ఇవనుకున్నాడు. అసలు అన్నిటిని నడిపించే దాన్ని పట్టుకున్నావు అనుకో, ఎండ్ ఆఫ్ the story. నువ్వు కృష్ణుడితో ఉండడమే విజయము, ప్రకృతితో ఉండడమే విజయం అంతే. ప్రకృతిలో పైసలు లేవు, ప్రకృతిలో పేరు ప్రఖ్యాతులు లేవు, కానీ ప్రకృతిలో పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడు, పైసలు ఉన్నవాడు, కోటేశ్వరుడు అందరూ అనుభవించాలనుకుంటున్న ప్రశాంతత ఉంది. నువ్వు దాన్ని పట్టుకో డైరెక్ట్ ఆల్రెడీ. ఇది ఎట్లుందంటే ఇట్లా ఒక రేస్ ఉంది, ఇట్లా ప్రపంచం ఉంది రేస్, ఇక్కడ ఒక గీత ఉంది, పరిగెత్తుకొని ఇక్కడికి రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలవాలనుకునేవాడు ప్రపంచంలో అట్లా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి వస్తాడు ఇక్కడికి.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన వాడు ఏంటంటే వాడు అక్కడే ఉన్నాడు, చూశాడు, ఇక్కడికైనా వచ్చేది, ఆయన ఇక్కడే ఉన్నపో అని. ఎండ్ ఆఫ్ the story. ఎక్కడికి పోయేది లేదు. అసలు నేను గెలుపుని ఓటమిని గుర్తిస్తలేను ప్రకృతిలో,
కానీ ప్రపంచంలో ఉన్నందుకు ఎంతో కొంత గుర్తించాలి కదా!
ప్రపంచంలో ఉన్నాను. దాన్ని గంభీరంగా తీసుకోకు. గెలిచినా కూడా ఒక్కోళ్ళు చక్కగా ఆడక అని తెలుసుకో. అది నీ గెలుపు కాదు, చాలా మంది గెలిస్తే నువ్వు గెలిచినావని నీకు తెలుసుకుంటే సరిపోతుంది. జోగి భోగి దా దా వస్తుందా?
పంపున్నావా బంగారు తల్లి? చిన్నపిల్ల కంటే అధ్వానం చూడు అసలు. లాలి జో లాలి జో తల ఇట్లా వాల్చేస్తుంది వాల్చేస్తుంది. దానికి ఎంత కన్విక్షన్ ఉంటే అట్లా పడుకుంటుంది తెలుసా.
హ్మ్.
వెళ్ళే నీ దారిలో నరన నరన తోకనే ఊపిందా. ఈరోజు ఎవరో మెసేజ్ పెట్టారు బాలుకి, నీ వీడియో చూస్తున్నా, చాలా చోట తిరిగి నా డబ్బులన్నీ పోగొట్టుకున్నా, మీరు ఎట్లు ఎట్లున్నారో అట్లే ఉండండి సార్, మీరు మారకండి అని పెట్టాడు.
హ్మ్.
నేను మారాలంటే కష్టపడాలి కానీ ఎట్లుందో అట్లే ఉండటానికి ఏ కష్టం ఎందుకు, అది అయిపోయింది ఎప్పటికింతే.
హ్మ్.
ఇంకా సింప్లిఫైడ్. జనాలు తెలియక పరిగెడుతున్నారు, తెలిస్తే అయిపోవడమే. అలాగని నిష్క్రియాపరులుగా ఉంటాం, అది ఏదో వస్తేనే ఆనందం వస్తుంది.
ఏం తెలియక?
ఇప్పుడు అంబానీకి ఇంకొక వెయ్యి కోట్లు వచ్చినా కుచ్చు ఫరకనే పడతా. నా నా అంచనా ప్రకారం అతను ఇప్పుడు ఆనందాన్ని డబ్బులో మాత్రం వెతుక్కోడు, అయిపోయింది ఆ స్టేజ్. రాజ్దీప్ సర్దేశాయ్ ఒక ఇంటర్వ్యూలో అంబానీ అడిగాడు, మీరు పెద్ద పెద్ద పార్టీలు చేసుకుంటారు కదా, బిజినెస్ గురించి మాట్లాడతారా, అది చేస్తారా అడిగాడు అనమాట. అంబానీ ఏం చెప్పాడు తెలుసా, హమ్ సిర్ఫ్ బయటకే ఖాతే అన్నాడు. ఏ బిజినెస్ గురించి మాట్లాడుకోకుండా ఊరికే సాదాసీదా మనుషులా కలిసి తింటామని. మీరు అనుకున్నట్టు ఏముండదు ఎప్పుడు బిజినెస్. సో రాను రాను అక్కడికే వస్తుంది విషయం, రావాలి. ఎంత తొందరగా వస్తే అంత అద్భుతం. ఈరోజు సాయంత్రం కూడా కొన్ని చెట్లు తెద్దాం. నిన్న రాజేశ్వరి అమ్మ అని అమెరికా నుంచి ఫ్యూ థౌజండ్స్ పంపారు, నాకు తెలిసి ఫైవ్ థౌజండ్ పంపి, నేను చూడలేదు, పంపినట్టున్నారు.
హ్మ్.
మనం నిన్న వెయ్యి రూపాయలు పెట్టి ఆ మొక్క ఆ కింద తెచ్చినాం.
హ్మ్.
మనకి ఇంకా నాలుగు వేల రూపాయలు ఉన్నాయి, నాశనం చేసేద్దాం.
ఏమో.
అవి ఆ పెద్ద మొక్క దాని కింద ఉన్నవి, అదంతా థౌజండ్ రూపీస్ బడ్జెట్. అది థౌజండ్ కాదు, ఒక పన్నెండు వందలు అయింది కదా.
హ్మ్.
ఆ చెక్ దానికి ఏడు వందల యాభై తీసుకున్నారా?
ఇది పన్నె అయి అయి కూడా పన్నెండు వందలు కదా! ఆ పెద్దవి.
పన్నెండు వందలు అవును. ఓకే బేటా, బాయ్, బీ స్టిల్.